ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 1వ తేదీ నుంచి 15వ తేదీలోపు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతోంది. ఇరుగు పొరుగు వారు చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క లైఫ్లో అతిపెద్ద మార్పు అనేది కనిపిస్తుంది. వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ 1 నుంచి 15వ తేదీలోపు ఏం జరగబోతోంది, అలాగే వారి జీవితంలో వచ్చేటటువంటి అతిపెద్ద మార్పు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. వారికి ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేయాలనే తపన ఉంటుంది తప్ప ఇతరులకు కీడు చేసే ఉద్దేశం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఒకరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని గుణం అస్సలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఉండదు. ఒకరు ఎదుగుతుంటే వారి శక్తి కొలది వారికి అండగా నిలిచి వారి యొక్క ఎదుగుదలలో అభివృద్ధిలో తోడ్పాటును అందిస్తూ ఉంటారు. అంటే వీరికంటే ఇతరులు ఎక్కువగా ఎదుగుతుంటే కూడా వారికి చేయూతను అందిస్తారు తప్ప అసూయగా ఫీలవ్వరు. అటువంటి మంచి వ్యక్తిత్వం ఈ కుంభరాశి వ్యక్తులకి ఉంటుంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు సమస్యలు వచ్చినా కానీ వారు ఏవైతే సిద్ధాంతాల కోసం కట్టుబడి ఉంటారో వాటి కోసం ఎప్పుడూ కూడా పాటుపడుతూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను కూడా జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే వారికి తిరిగి మేలు చేయటం కోసం అవకాశాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కొత్తవారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టే ఆలోచన వీరికి అస్సలు ఉండదు. ఇతరులు ఏ స్థాయికి చెందినవారైనా సరే వారిని గౌరవిస్తారు, అభిమానిస్తారు. ఈ విధంగా కుంభరాశి వారిలో చాలా మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కొన్ని లోపాలు కూడా ఉంటాయి. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు. ఒక్కోసారి వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఇది జీవితంలో చాలా అనర్థాలకు దారితీస్తుంది. అయితే ముఖ్యంగా అంశంలోకి వస్తే డిసెంబర్ 1 నుంచి 15వ తేదీలోపు మీ యొక్క లైఫ్లో అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. ఈ ఏడాది చివరి మాసంలో మీ యొక్క లైఫ్లో మీరు ఊహించని అద్భుతాన్నైతే చూడబోతున్నారు. అది మీ యొక్క లైఫ్కి సంబంధించినటువంటి గోల్ అంటే లక్ష్యం. ఏదైతే మీరు లక్ష్యాన్ని కలిగి ఉన్నారో ఆ లక్ష్యం నెరవేరే అవకాశాలు ఈ డిసెంబర్ 1 నుండి 15వ తేదీలోపు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అంటే మీరు ఇదివరకు ఎప్పుడూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, లక్ష్యాన్ని కలిగి ఉన్నారు, కానీ ఆ లక్ష్యం నెరవేరుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతం మీ యొక్క లైఫ్లో ఈ సమయంలో జరగబోతుంది. ఉదాహరణకి కొంతమందికి విదేశాలకు వెళ్లటం అనేది వారి జీవితానికి సంబంధించి పెద్ద లక్ష్యం. అలాగే మరికొందరికి ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం, ఇక ఇంకొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ పొందుకోవటం, ఇక మరికొంతమంది చక్కటి ఉద్యోగాన్ని పొందుకోవటం. ఈ విధంగా ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కొక్క లక్ష్యం వారికి ఉంటుంది. ఆ లక్ష్యం నెరవేరే అవకాశాలు ఈ డిసెంబర్ 1 నుంచి 15వ తేదీలోపు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే మీరు ఉద్యోగార్థులైతే చక్కటి ఉద్యోగం మీకు వస్తుంది. ఒకవేళ వ్యాపారస్తులైతే కనుక నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలని చాలా కాలంగా మీరు భావిస్తున్నట్లయితే నూతనంగా వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. దానికి సంబంధించి ప్రతి అంశం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కుటుంబ సభ్యుల నుండి ఊహించని విధంగా సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఒకవేళ మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వివాహం జరగాలని కోరుకునే వారికి చక్కటి భాగస్వామి దొరుకుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దల నుండి ఆమోదం కూడా లభిస్తుంది. ఈ విధంగా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరిక నెరవేరే అవకాశాలు ఈ డిసెంబర్ 1 నుంచి 15వ తేదీలోపు మీ యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఇది అతిపెద్ద అద్భుతమని చెప్పుకోవాలి. అంటే జీవితానికి సంబంధించి చాలా పెద్ద కోరిక నెరవేరే అవకాశాలు మీకు ఈ యొక్క డిసెంబర్ 1 నుంచి 15వ తేదీలోపు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో అతిపెద్ద మార్పును కూడా చూడబోతున్నారు. అంటే ఒక కీలకమైన మార్పు అని చెప్పుకోవచ్చు. కొంతమంది జీవితంలో మనం చూస్తున్నాం, అంతకు ముందు వారి జీవితానికి ఆ తర్వాత ఒకేసారి వారి యొక్క జీవితంలో వచ్చిన మార్పును చూసి మనం షాక్ అవుతూ ఉంటాం. అటువంటిది మీ యొక్క లైఫ్లో కూడా జరగబోతుంది. ఇది వరకు మీ జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. అంటే ఆ రకంగా ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల కావచ్చు, మీకొచ్చినటువంటి ఉద్యోగం వల్ల కావచ్చు, వివాహం వల్ల మీ యొక్క లైఫ్లో వచ్చిన మార్పు వల్ల కావచ్చు, ఈ విధంగా ఏదో ఒక రకంగా మీ యొక్క లైఫ్లో అతిపెద్ద మార్పు అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తి ముందు మీరు తల ఎత్తుకుని గర్వంగా నిలబడే రోజులు వస్తున్నాయి. మీ ఇరుగు పొరుగు వారిలో ఎవరైతే మిమ్మల్ని చూసి అవమానించారో, మీ యొక్క ఫైనాన్షియల్ పరిస్థితిని చూసి కావచ్చు, లేకపోతే మీకు వివాహం జరగటం లేదని, సంతానం కలగటం లేదని, మీకు ఉద్యోగం రావటం లేదని, మీరు విదేశాలకు వెళ్ళటం లేదని, ఈ విధంగా మిమ్మల్ని చూసి వారు ఏ విధంగా అయితే అవమానించారో వారే అవమానపడే విధంగా, వారే తల ఎత్తుకోలేని విధంగా మీ యొక్క లైఫ్లో ఆ సక్సెస్నైతే మీరు పొందుకుంటారు. వారి ముందు తల ఎత్తుకుని గర్వంగా నిలబడగలుగుతారు. మిమ్మల్ని చూసి వారంతా కూడా ఆశ్చర్యపోతారు. అటువంటి అతి పెద్ద మార్పు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ 1వ తేదీ నుండి 15వ తేదీలోపు కనిపిస్తుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులను అవమానించే అవకాశాన్ని కూడా భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే వారి వల్ల చాలా కాలం చాలా రకాలుగా మీరు అవమానాలు పడ్డారు, మానసికంగా కృంగిపోయారు, నిరాశ నిస్పృహలకి లోనయ్యారు. ఒకానొక సందర్భంలో డిప్రెషన్లోకి వెళ్లిన పరిస్థితులు కూడా వారి మూలంగా మీకు ఉన్నాయి. అటువంటి వారి విషయంలో మీరు రివెంజ్ తీసుకునే అవకాశాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు.
కానీ మీరు ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని అనుకోరు. ఎందుకంటే వారికి గుణపాఠం రావాలని భావిస్తారు తప్ప వారికి కీడు జరగాలని భావించటం మీ యొక్క మనస్తత్వం కాదు. కాబట్టి వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోయే మార్పైతే మీ యొక్క జీవితంలో జరగబోతుందని చెప్పుకోవాలి. అటువంటి అద్భుతమైన ఫలితాలు ఆ శివయ్య మీకు అనుగ్రహించబోతున్నాడు. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో పాటు 33 కోట్ల మంది దేవదేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా ఈ కుంభరాశి వారు పొందుకోబోతున్నారు. ఇదివరకు మీరు చేసినటువంటి పుణ్య కార్యాలు కావచ్చు, లేకపోతే మీ యొక్క మంచి ప్రవర్తన, మంచి పనుల వల్ల కావచ్చు, ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించాడు. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలగబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా మీరు సక్సెస్ కాగలుగుతారు. అంతకు ముందు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో అతి సులువుగా కూడా మీరు సాధించగలుగుతారు. అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఇంతకు ముందు ఆదాయ మార్గాలు పెరగటం కోసం మీరు ఎంతగానో శ్రమపడ్డారు, ఎంతగానో బాధపడ్డారు. అటువంటి వారి యొక్క లైఫ్లో అద్భుతమైతే జరగబోతుంది. ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల ఉద్యోగస్తులకి రాబోతుంది, ప్రమోషన్లు రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అటువంటి అద్భుతాలు మీ యొక్క లైఫ్లో ఈ యొక్క డిసెంబర్ 1 నుంచి 15వ తేదీలోపు కనిపిస్తున్నాయి. అంటే ఈ సంవత్సరంలో ఆఖరి నెల అర్ధభాగంలో మీరు అద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. కుంభరాశివారు అశుభాలను శుభాలుగా మార్చుకోవటానికి, మరెన్నో మంచి మంచి ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు తప్పనిసరి. శివారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. మీకు వీలైనప్పుడల్లా ఆలయానికి వెళ్ళినప్పుడల్లా, లేకపోతే ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉన్నట్లయితే శివుడికి అభిషేకం చేయండి. ఎందుకంటే ఆ బోలాశంకరుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లతో మీరు అభిషేకం చేసినా సరే మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరుస్తాడు, వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి శివుడికి అభిషేకం చేయండి. అలాగే రుద్రాభిషేకం చేయించడం వల్ల కూడా శుభకరమైన ఫలితాలు మీకు అందుతాయి. అలాగే శని భగవానుణ్ణి కూడా ఖచ్చితంగా ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే మీ యొక్క లైఫ్లో సక్సెస్ ని పొందుకోవటానికి శని ఆశీస్సులు మీకు తప్పనిసరి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి మీ మనస్సులో ఉన్న కోరికలు ఖచ్చితంగా చెప్పుకోండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే కుంభరాశివారు హనుమంతుణ్ణి కూడా ఆరాధించాలి. శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల ఆర్థిక పురోగతి కూడా మీకు కలుగుతుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.